తెలంగాణలో 2 రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో ఇంకా వర్షం పడుతూనే ఉంది. నగరంలో మరో 2-3 గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షంతో హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ జలాశయానికి వరద పోటెత్తుతోంది. వరద నీటితో ప్రస్తుతం హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. హుస్సేన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 514.75 మీటర్లు కాగా ప్రస్తుతం 513.60 మీటర్ల వద్ద నీటి మట్టం నమోదైంది. వరద ప్రవాహం పెరిగితే దిగువకు నీటి విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు సూచించారు. రానున్న 3 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో దిగువన ఉండే కవాడిగూడ మిగిలిన ప్రాంతాల ప్రజలను జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ లేక్స్ విభాగం అధికారులు సాగర్ నీటి మట్టాన్ని నిరంతరం పరిశీలిస్తున్నారు. హైదరాబాద్లో నిన్న సాయంత్రం మొదలైన వాన రాత్రంతా ఎడతెరిపి లేకుండా కురిసింది. తెల్లవారే కొంత తగ్గినట్లు కనిపించినా ఆ తర్వాత మళ్లీ పుంజుకుంది. ఇవాళ రోజంతా వాన కురిసే ఛాన్స్ కనిపిస్తుంది. ఫలితంగా రోడ్లపై చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. వర్షాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే చాలా వాహనాలు రోడ్డెక్కలేదు. అయితే కొన్ని చోట్ల రోడ్లపై నీరు ప్రవహిస్తుండటంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. జీహెచ్ఎంసీ ట్రాఫిక్ సిబ్బంది ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో హుస్సేన్ సాగర్ నీటి మట్టం క్రమంగా పెరుగుతుంది. వరద ఉధృతి ఇలాగే కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో దిగువన ప్రాంతాలను అలర్ట్ చేశారు జీహెచ్ఎంసీ అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే నిన్నటి నుంచి మాత్రం ఎడతెరిపి లేని వర్షం పడుతుందనే చెప్పాలి. అయితే నగరవాసులు మాత్రం ఉక్కిరి బిక్కిరి అవుతున్నారని చెప్పాలి ఈ వర్షంతో. అసలే హైదరాబాద్ చిన్న వర్షం పడితే చాలు బస్సీ నుంచి మెయిన్ సిటీ వారికి అంతా భారీ వర్షాలతో మాత్రం అసలు బయటికి వచ్చే పరిస్థితి కూడా లేదని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే హుసేన్ సాగర్ దగ్గర ఉన్నాను. సో హుసేన్ సాగర్ దగ్గర చూసుకున్నట్టయితే హుసేన్ సాగర్ మాత్రం నిండు కుండలాగానే మారిందని చెప్పాలి. అయితే హుసేన్ సాగర్ లోని FTL అయితే 513.60కి చేరుకుంది. ఇప్పుడైతే గత వారం రోజుల కింద చూసుకుంటే మాత్రము 513.40 ఉన్న FTL ఇప్పుడు 513.60కి అయితే చేరుకుంది. దీంతో మాత్రము హుసేన్ సాగర్ కి చుట్టుప్రక్కల ఉన్న కవాడిగూడ, గాంధీనగర్, హిమాయత్ నగర్, నారాయణగూడ ఇలాంటి ఏరియాలు మాత్రం లోతట్టు ప్రాంతాలు అవ్వడంతో మాత్రం GHMC అయితే ఇప్పటికే అలర్ట్ చేస్తుంది. అయితే హుసేన్ సాగర్ దగ్గర మాత్రము ఇప్పటికే GHMC అధికారులు కూడా వచ్చి వాళ్ళైతే ఫోకస్ చేస్తూ ఉన్నారు. అయితే నిన్న కురిసిన వర్షానికి మాత్రము మరి ముఖ్యంగా కొన్ని ప్రాంతాలలో చూసుకుంటే మనము చాదర్ఘాట్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ నుంచి చూసుకున్నట్టయితే Panjagutta, Jubilee Hills, Banjara Hills, SR Nagar, Ameerpet ఇలాంటి ప్రాంతాల నుంచి జీడిమెట్ల, కుత్బుల్లాపూర్, సూరారం, అల్వాల్ కాలనీలో మాత్రం భారీ వర్షాలు కురిసినాయి. అయితే ఇప్పటికైతే ఈ వర్షాలు మాత్రం ఇంకా రానున్న 2 గంటలలో భారీ వర్షాలు ఉండడంతో మాత్రం GHMC అధికారులు అయితే నగరవాసులను ఇప్పటికే అలర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ రానున్న 3 రోజులు మాత్రం ఇదే భారీ వర్షాలు ఉంటాయి. అయితే ఇప్పుడు మాత్రం జిహెచ్ఎంసీ అధికారులు మాత్రం రంగంలోకి దిగారు. పాత భవనాల దగ్గర ఉండొద్దని చెప్పి కూడా వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నారు. అయితే నెక్స్ట్ రానున్న 3 రోజుల వర్షాలకి మాత్రం అవసరమైతేనే బయటికి రావాలి, అనవసరంగా బయటికి రావద్దని చెప్పి కూడా జిహెచ్ఎంసీ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ గోవర్ధన్ తో సుప్రియ, hmtv, Hyderabad.